Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే నేను ఒక ఫ్రిల్స్ ఫ్రాక్ అనేది కుట్టి చూపిస్తున్నాను. అంటే ఫ్రిల్స్ అంటే ఓన్లీ మామూలు ఫ్రిల్స్ ఫ్రాక్, అంటే నడుం దగ్గర ఫ్రిల్స్ వచ్చేది అనమాట. లేయర్స్ గట్ట కాదు, లేయర్స్ బాక్స్ గట్ట కాదండి. చాలా సూపర్ అంటే సూపర్ వచ్చింది, చాలా బాగుందనమాట. అలాగే హ్యాండ్కి వచ్చి బాహుబలి బుట్ట పెట్టమన్నారు. అంటే నేను బాహుబలి హ్యాండ్ అని కాదు, నేను మామూలు నార్మల్గా పెడుతున్నాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా సింపుల్ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంది, చూడండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి అగోండి హ్యాండ్ వచ్చేసరికి నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, మీతో ఒక షేర్ చేసుకోవాలని ముందు మెయిన్ స్టిచ్చింగ్ అవుతూ నేను మీకు షేర్ చేసుకోవాలని నేనైతే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, నాకైతే స్టిచ్చింగ్ మనం కస్టమర్లు ఉన్నారనుకో, కస్టమర్లు ఏంటంటే ఒక్కోసారి మధ్య మధ్యలో నేను వర్క్ చెప్తూ నేను ఇలా చెప్తుంటాను అనమాట. అవి చూడండి, అలా చూడండి, మనకి మన కస్టమర్లు మనం ఎలా రాబెట్టుకోవాలనేది మాత్రం నేను ఈజీగా చెప్తాను సింపుల్ మెథడ్లో. చూడండి, అట్లా చుట్టూ జాయింట్ చేసేసండి ముందుగా. అంటే ఇది లోడింగ్ లేదు, లోడింగ్ లేకుండా కూడా కొంతమందికి రాదు, రాని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదని చెప్పి నేను లోడింగ్ లేకుండా మొత్తం మామూలుగా చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? అలా నీట్గా చూసుకుని ఇంకా హెచ్చు తక్కువలు ఏమైనా ఉంటే కట్ చేసుకొని సమానంగా చూసుకుంటున్నాం. అలాగే ఇంకో పార్ట్ అనమాట. అయితే మన కస్టమర్లు తొందరగా మనం ఇంప్రూవ్మెంట్ అవ్వాలంటే మనమైతే ఏం చేయాలంటే, మనం స్టిచ్చింగ్కి వచ్చినప్పుడు వాళ్ళకి మనం సపోర్ట్గా, అంటే వాళ్ళకి ఎలా అంటే మనకు వాళ్ళు అట్రాక్ట్ అయ్యేటట్టుగా మనం మాటలు చెప్పాలన్నమాట. ఇంకోసారి వెళ్ళేటట్టు కాకుండా, బయటికి వెళ్ళేటట్టు కాకుండా, అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా ఉండాలి, ఫిట్టింగ్ కూడా బాగుండాలి. అలా అయితేనే మన దగ్గరికి అన్ని కస్టమర్లు అందరూ వస్తారు. అయితే నా దగ్గర కస్టమర్లు ఎవరైనా సరే ఇప్పుడు దాదాపు ఈ నెలలో కొత్త కస్టమర్స్ అయితే దగ్గర దగ్గరగా 10 మెంబర్స్ వచ్చారు కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే. అంటే ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కదా వచ్చినప్పుడు కానీ నేనైతే వాళ్ళతో చాలా కూల్గా ప్రేమగా మాట్లాడతాను. అలా మాట్లాడుతుండే కదా మన మాటలను బట్టే కదా ఎవరైనా కొంచెం మనకి ఇదయ్యేది. అలానే నేను ప్రేమగా మాట్లాడతాను. మాట్లాడితే వాళ్ళు ఏంటంటే నాకు కనెక్ట్ అవుతారు తొందరగా. అప్పుడు ఏం చేస్తామంటే మనం అంటే ముందుగా మనం ఒకేసారి భయపెట్టకూడదు రేట్లు అన్నీ చెప్పి. నేనేం చెప్తానంటే ముందు రాగానే మీరు చెప్పే మోడల్ని బట్టి నేను రేట్ తీసుకుంటానని చెప్తాను. ఎందుకంటే రేట్ అనేది మనం ముందుగా చెప్పామనుకో, ఇంత పలానా ఎంత అంటే వాళ్ళు భయపడిపోతారనమాట. రేటుది ఏముందండి, మనం స్టిచ్చింగ్ నేను ఎలాగోలా మీకు కొంచెం తగ్గించి తీసుకుంటాను, మీరు ఇబ్బంది ఏం లేదు, నేను అందరికీ ఒకేలా తీసుకోనండి, కొంచెం చూసి చూడనట్టు తీసుకుంటాను. అంటే ముందు మీరు నా స్టిచ్చింగ్ చూడండి, తర్వాత నేను రేట్ సంగతి చెప్తాను అంటాను. అలాగని చెప్పేసి నేనైతే చెప్తాను. అలా చెప్తే అలా ఓకే అనుకొని నాకు బట్టలు అయితే ఇచ్చేసి వెళ్తారు. ఇచ్చేసి వెళ్ళాక ఏం చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ వస్తారు. వచ్చినాకేమో టాప్ అయ్యి ఇచ్చి ఇక్కడ వేసుకొని చూడమంటాను నేను. వేసుకొని చూసినాక బాగుంది, చాలా బాగా కుట్టారు అంటారు. అన్నప్పుడు నేను చెప్తాను, ఇదమ్మా రేటు, ఇక ఇంత, ఇదిగో దీనికి ఇంత, దీనికి ఇంత అని చెప్తాను అనమాట. చెప్తే కొంచెం చూసి తీసుకోక్క అంటారు. చూసి తీసుకుంటే అమ్మ నా కష్టం ఎదురా, నేను మూడు షాప్కి అద్దె కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టాలి, నేను అన్నీ ప్రతి ఒక్కటి చెప్తాను అనమాట వాళ్ళకి. అట్లా నేను చెప్పేసి నేను ఏమంటారంటే వాళ్ళు చెప్పంగానే అంతేలేక ఏదైనా షాప్ అంటే పాపం అన్నీ కట్టుకోవాలి కదా అని అంటారు. కొంతమంది ఏంటంటే లేదమ్మా తగ్గించి తీసుకోమ్మా, మేము అంత ఇచ్చుకోలేము అది ఇది అని. అలాంటి వాళ్ళకి ఏంటంటే నేను కొంచెం తగ్గించి తీసుకుంటాను అండి. అలానే నేనైతే 700 ఎక్కువ నేను తీసుకుంటాను, 700 తీసుకుంటాను ఫ్రాక్ కుడితే. అదే ఇంకా లేయర్ ఫ్రాక్ అయితే ఇంకా ఎక్కువే తీసుకుంటాను. నార్మల్ ఫ్రాక్స్ అయితే మాత్రం 600 తీసుకుంటాను. ఓకేనా? అంటే ఇలా ఫ్రిల్స్ ఫ్రాక్ దేనికైనా సరే నేను 600 తీసుకుంటాను. మామూలు అంబ్రెల్లా కటింగ్ అట్లా ఇంకా ఎక్స్ట్రా మోడల్స్ ఏమైనా పెట్టారంటే ఖచ్చితంగా 700 అయితే తీసుకుంటాను నేను. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే చాలా ఎక్కువ అక్క అంటారు. అమ్మ నువ్వు మార్కెట్లోకి వెళ్తున్నావు కదా, మీరు మార్కెట్లో కొనుక్కొని నాకైతే రేట్ ఇవ్వండి, ఇప్పుడు నాకంటే ఏమి ఫినిషింగ్ అయితే వాళ్ళు ఏమి ఇచ్చారు కదా అని చెప్పి నేను అంటాను. అలా అన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు సరేలే అక్క నిజమేని మేము అక్కడికి వెళ్ళాం, వాళ్ళు 1000 రూపాయలు చెప్పారు ఒక ఫ్రాక్ వచ్చి, పర్లేదు కాకపోతే మేము అంత ఇచ్చుకోలేమని అడుగుతున్నాం అక్క అంటారు. అలా అన్నప్పుడు నేనేం చెప్తానంటే మీరు కూడా ఒకసారి ఆలోచించండి అమ్మా, హెమ్మింగ్ చేస్తే వాళ్ళకి నేను నెల వచ్చేసరికి 3000 రూపాయలు ఇవ్వాలి, అలా ఉక్సులని బకరాలని అయ్యని ఇయ్యని అట్లా షో బటన్స్ అని ప్రతి ఒక్కటి కూడా మనం వాళ్ళకి అన్నీ కొనుక్కోవాలి కదమ్మా. నేను ఉక్సుల ప్యాకెట్లని ఆయిల్ అని ప్రతి ఒక్కటి మిషన్కి ఏదైనా ప్రాబ్లం వస్తే మిషన్ కానీ నేను ఎన్ని కట్టుకోవాలరా, ఇవన్నీ చేసుకుంటే నెలకు 10,000 రూపాయలు ఖచ్చితంగా మనం షాపుకి తీయాలి. ఇంక తర్వాత ఎంత వస్తే అంత మనం అనేది మనకు మిగిల్చుకోవాలి, అదే కదా ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి నేను కూడాను, అది మీరు అర్థం చేసుకుని సిస్టర్ అని చెప్పి అంటాను. అప్పుడు అంత మాట్లాడినాక నేనైతే ఒక 50 రూపీస్ తగ్గిస్తాను అనమాట, అంతే. అంటే వాళ్ళకి ఏంటంటే అలా తగ్గించామనుకో సాటిస్ఫాక్షన్ అవుతుంది అనమాట, మన ప్రాబ్లం చెప్పేది వాళ్ళకి అర్థం అవుద్ది అప్పుడు. అందుకని చెప్పి నేను అలా చెప్తాను అనమాట. అలా చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళు కరువుని మనకి అట్రాక్షన్ అవుతారు, అవును నిజమే కదా వాళ్ళకి కూడా ఇలా ప్రాబ్లం ఉంటుంది అని చెప్పి. ఇదిగోండి నేనైతే ఆ క్లాత్కి ఒక ఎక్స్ట్రా క్లాత్ ఎందుకు జాయిన్ చేశానంటే కొంచెం స్టిఫ్నెస్ కోసం. నేను ప్రతి వీడియోలో మీకు చూపిస్తాను, నా వీడియోలో చూడండి, అన్నీ నేను తిరగదిప్పను, అట్లా ఎక్స్ట్రా ముక్కేసి అప్పుడు అలా కుట్టామనుకోండి కొంచెం మందంగా ఉంటుంది అనమాట నెక్ దగ్గర, బాగుంటుంది కూడా. అలా చూడండి సింపుల్గా అలా నీట్గా అలా స్టిచ్ చేసేస్తాను అనమాట. అలా చుట్టూ రౌండ్ చుట్టూ స్టిచ్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసి తీసేసి కాట్లు పెట్టుకొని కుట్టుకుంటాను చూడండి. ఎందుకంటే నేను చూపిస్తాను చూడండి ఎక్స్ట్రా క్లాత్ ఎలా పెట్టానండి కూడా. అలా కాట్లు పెట్టుకుంటాను. ఇక చూడండి, ఆ క్లాత్ అనేది మనకి కనిపించదు అనమాట. ఇక చూడండి చూపిస్తున్నా, లోపలికి వెళ్ళిపోయింది. కాకపోతే మనకేంటంటే సేఫ్టీ కోసం అనమాట. నెక్కులు చినగవు ఇలా అయితే మనకి తొందరగా. అలానే బకరం లైనింగ్ మీద స్టిచ్ పడేటట్టు చుట్టూ రౌండ్ చుట్టూ ఒక స్టిచ్ చేసుకోండి. ఖర్చులు రౌండ్ లైనింగ్ వైపే ఉండాలి. అలా స్టిచ్ చేసుకుంటూ నీట్గా పర్ఫెక్ట్గా మళ్ళీ స్టాప్ స్టిచ్ ఒకటి వేసుకోండి. అలా అంటారు. అలా ఏం చేస్తారంటే మనం అలా సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉండాలి. అప్పుడు ఏదైనా మనకు టైం వేస్ట్ చేసేవాళ్ళు అయితే మాత్రం తక్కువే నా దగ్గరికి వచ్చేవాళ్ళు, అలా ఇచ్చేలా వెళ్ళేవాళ్ళే. కానీ పెద్ద సోది మాటలు పెడితే మాత్రం నేను అసలు అట్లా నా పనిలో నేను ఉంటాను తప్ప ఆ మాటలని నేను వినను. ఎందుకంటే నాకు ముందు వర్క్ ముందు ఇంపార్టెంట్ కాబట్టి మనం వాళ్ళతో మాట్లాడుకుని ఉన్నాం అనుకోండి మన పని పాడైపోయిద్ది. అందుకని చెప్పి అమ్మ నాకు చాలా పని ఉంది, మీది అయిపోతే అలా ఫ్రెంచెస్ కట్ కోసం అనమాట. 3.5 ఇంచులు పెట్టిన అమ్మాయి సన్నం అనమాట. అక్కడి నుంచి అక్కడికి ఒక 1 ఇంచుకి తీసుకుంది. తనకి చెస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. మన ఫ్రెంచెస్ కట్ అంటే మనకు చెస్ట్ ఉన్న వాళ్ళకి 1.5 తీసుకోవాలి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా తక్కువ తీసుకోవాలన్నమాట. అందుకని నేను 1 ఇంచి తీసుకున్నాను. అలా తీసుకొని 2 స్టిచ్ చేస్తే మార్కింగ్ పడుతుంది కదా, ఆ మార్కింగ్ మీద మళ్ళీ డబుల్ మార్కింగ్ చేసుకొని నీట్గా చూడండి అలా ఒక పక్కన స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. 2 స్టిచ్లు ఎడ్జ్ కంటూ అలా వేసుకుంటే ఏంటంటే మనం కట్ చేసి కుట్టుకోవడానికి. నా మెథడ్లో అయితే నేను ఇలానే స్టిచ్ చేస్తాను చూడండి. ఇలానే కాదు, నేను ఎన్నో రకాలుగా చేస్తాను. స్టిచ్చింగ్ కట్ చేయకుండా కుడతాను, అలానే లోడింగ్ చేస్తాను. ఇలా మామూలుగా ఇలా ముడతలు రాకుండా ఇలా కూడా నేను స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. లోడింగ్ చేసినా ముడత అనేది రాదు అసలు, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కావాలంటే మీకు ఒకసారి లోడింగ్ చేయమని చెప్పి నాకు కామెంట్ పెట్టినా నేను చేస్తాను, ఓకేనా. ఇలా మనమైతే కస్టమర్లను ఎప్పుడు కూడా తప్పుగా అర్థం చేసుకోకూడదండి. మనకు వాళ్ళు లేకపోతే మన జీవనాధారం ఎలా అండి చెప్పండి. అందుకని మనం కస్టమర్లకు కూడా రెస్పెక్ట్ ఇచ్చి మనం మన వైపుకి మనం వాళ్ళు వచ్చేటట్టు మనం చేసుకోవాల్సిన బాధ్యత మనది. ఎవరైనా వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు చెప్పినప్పుడు మన ప్రాబ్లం మనం చెప్తే వాళ్ళకి అర్థమైద్ది, వాళ్ళు అర్థం చేసుకుంటారు కూడా. అప్పుడు మనం ఏం చెప్పాలంటే అయిపోయింది. ఇంకొక కస్టమర్ వచ్చారనుకోండి, ఆ కస్టమర్ అయితే లేదమ్మా మాకు ఇంటి దగ్గర 300కే కుడతారని. అప్పుడు నేను ఒకటి అన్నాను, నిజమే మేడం ఇంటి దగ్గర 300కే కుడతారు, ఎందుకంటే వాళ్ళకి ఇంటి దగ్గర అద్దె కట్టక్కర్లేదు, కరెంటు బిల్లు కట్టక్కర్లేదు సపరేట్గా. వాళ్ళకేంటి వాళ్ళ పనులు వాళ్ళు ఇంటికాడే ఉంటారు కాబట్టి అలా చేసుకుని చేతి పనులు బయట చేయించాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు చక్కగా ఇంట్లోనే అన్నీ చేసుకొని నింపాదిగా ఒకటో రెండో కుట్టుకుంటూ అలా చేసుకుంటూ, మాకు అట్లా కుదరదు మేడం, మేము అద్దెలు కట్టుకొని రెంట్ ఇన్ని చేసుకొని నేను ఎలా అమ్మా అలా చేయగలను, అలా చేయలేనని నేను చెప్తాను. అలా చెప్పినప్పుడు వాళ్ళు అది నిజమేలేమ్మా, కరెక్టే కదా, వాళ్ళంటే ఇంటికాడ ఉండి ఎంత కుట్టినా పర్లేదు, మీరు షాపులు అద్దెలు కట్టుకోవాలి, అన్నీ కూడా ఉంటాయి కదా ఎక్స్ట్రా, మళ్ళీ చేతి పనులకు కూడా డబ్బులు ఇచ్చుకోవాలని చెప్పి ఒక ఆమె అయితే అంది. అంటే ఒకే కాదు, నాకు ఎవరు వచ్చినా సరే అలాగే అంటారు, కానీ చూసి కొంచెం తీసుకోమ్మా, కొంచెం ఎంత కొంత తగ్గించమ్మంట. అప్పుడు నేనేం చేస్తానంటే నేను 2x2 బ్లౌజ్కి అయితే 150 తీసుకుంటాను, ఓకేనా. అలాగే లైనింగ్ బ్లౌజ్కి 250 తీసుకుంటాను. అంటే పైపింగ్ గీవింగ్కి నేను ఎక్కువగా ఎక్స్ట్రా తీసుకోను. అంటే అంత నేను ఎక్కువ పైపింగ్ అయితే నాకు చాలా తక్కువ వస్తాయి. పైపింగ్ చేసుకునే బ్లౌజ్ ఇక్కడ చాలా తక్కువ మంది చేయించుకుంటారనమాట, ఎక్కువ పైపింగ్ ప్రిఫర్ చేయరు. అలా చేస్తే నేను ఒక దగ్గర 70 రూపీస్ ఛార్జ్ చేస్తాను. అంటే 70 రూపాయలు, ఖచ్చితంగా 70 రూపాయలు అయితే తీసుకుంటాను. ఎందుకంటారు 70 రూపాయలు అంటే మనకి ఆపట్టు తెచ్చుకోవాలంటే ఇప్పుడు మాకు ఇక్కడైతే 180 రూపాయలు ఇట్లా ఉందన్నమాట ఆపట్టు మీటర్ వచ్చి. అప్పుడు ఆపట్టు 180 రూపాయలు ఉంటే నేను ఇంకొక పీస్ అనేది దీనికి యాడ్ చేసుకున్నాను. అంటే హోల్ పెడతాం కదా, అందుకని రెండు పక్కల కూడా నీట్గా అలా పెట్టేసి రివర్స్ చేసుకోవడం కోసం అలా. వీళ్ళు ఇవి ఎవరైనా సరే మనకి ఎక్స్ట్రా మనీ ఇస్తే నేను మొత్తం ఫినిషింగ్ అంతా బాగా ఇస్తాను. లేదనుకుంటే వాళ్ళకి తగ్గట్టే వాళ్ళకి ఫినిషింగ్ ఇచ్చి కుడతానమాట. అంటే మనీని బట్టి స్టిచ్చింగ్ ఉంటుంది ఇక్కడ. నేనైతే అలానే కుడతాను. వాళ్ళు ఎవరు ఏమన్నా అనుకొని ఏమన్నా చేయని నేను కుడతాను. కుట్టినాక ఎవరైనా సరే అసలు వంక అయితే పెట్టేదే ఉండదు. నేను కుట్టానంటే పర్ఫెక్ట్గా భగవంతుడి దయ వల్ల నాకైతే ఫినిషింగ్ బాగానే ఉంటుంది. అలాగే ఫిట్టింగ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడు నా మెథడ్లో మీరు అసలు కట్ చేసి స్టిచ్ చేసి చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది, ఓకేనా అనమాట. అయితే ఫ్రెండ్స్ ఏమైందంటే మొన్న మీకు ఇంకొక వీడియోలో నేను చెప్తాను, అసలు ఫోన్ పోతే మనం పడే తిప్పలు అనేది ఈ వీడియోలో నేను చెప్పదలుచుకోలేదు. అది నార్మల్గా ఒక వీడియో చేసి పెట్టాలని నేనైతే ఇప్పుడు ఈ వీడియో గురించి మీకు చెప్పట్లేదు అనమాట, ఓకేనా. ముందు ప్రజెంట్ వీడియో అయితే పెడుతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మంచి టిప్స్ ఉన్నాయి ఏంటి చూడండి. అట్లా మనం కాట్లు పెట్టుకోవాలి చుట్టూ కార్నర్ దగ్గర కట్స్ పెట్టుకుని అలా. అయితే తను అందనమాట, అంటే ఇలా అనేసి అప్పుడు నేనేం చెప్పానంటే సరే అక్క ఒక 20 రూపీస్ తగ్గించుకొని ఇవ్వు అన్నాను. లేదనుకుంటే మొత్తం ఒక 5-6 బ్లౌజులు ఇచ్చారనుకోండి, దగ్గర దగ్గరగా 5-6 బ్లౌజులు వచ్చేసరికి మనకి ఎంత అవుతుంది, దగ్గర మనకి ఒక లైనింగ్ బ్లౌజులు అయితే 5 అనుకోండి, 1250 రూపాయలు అవుతున్నాయి. అప్పుడు నేనేం చేస్తానంటే ఆ 50 రూపాయలు తీసేయాలండి అని చెప్పి అంట, అంతే. ఇక అంతటితో అలా సరేలే ఒక 50 అన్నా తగ్గించింది అన్నట్టు ఫీల్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడ ఇంకా అక్కడికి ఇక్కడికి వెళ్ళామంటే వాళ్ళు అసలు తగ్గించరమ్మా, మార్కెట్లో అయితే అసలు తగ్గించరు అంటారు. సరే అక్కడది ఎందుకంటే ఇక్కడ నన్ను అడిగారు కాబట్టి ఒక 50 రూపాయలు తగ్గించుకోండి అని చెప్పి నేను చెప్తాను. ఎందుకంటే మనం కూడా మరి కష్టపడి మనం పొద్దుల్లా ఇలా ఇల్లు సంసారం వదులుకొని షాప్లోకి వెళ్ళి స్టిచ్ చేసుకుంటున్నామంటే మనకేంటికైనా ఒక రూపాయి వస్తుందనే కదా, ఎవరి ఆశ వాళ్ళది. అలా నేను అందుకని నేను చెప్పాను అనమాట, ఇలా ఉంటుందమ్మా ప్రాబ్లమ్స్ అని చెప్పంటే సరే సరే. ఇప్పుడు ఒక్కొక్క అమ్మాయి వస్తుంది, చాలా బేరాలు ఆడతారు. టాప్ స్టిచ్ చేయడానికి వచ్చినా కానీ నేను 30 రూపీస్ స్టిచ్ తీసుకుంటాను. ఆ 30 రూపీస్కి అడుగుతాను, 20 కదా 25 కదా అంటారు. నేనైతే 25కి 30కి అలా చేయనమ్మా, నా దగ్గర అయితే 30 రూపాయలు స్టిచ్చింగ్ చేస్తే మొత్తం, లేదనుకుంటే హ్యాండ్ చేస్తే 50 రూపాయలు. నేను మీకు కావాలనుకుంటే కుట్టించుకోండి, లేదంటే మీకు నచ్చిన కాడికి వెళ్ళి కుట్టించుకోండి అమ్మని చెప్పి నేను మొహం మీద చెప్పేస్తాను. నేనైతే తగ్గాను. తెలిసిన వాళ్ళంటే కొంచెం తప్పదు, మనం తగ్గించాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది అనమాట ఒక్కోసారి. అప్పుడు తగ్గించాల్సి వస్తుంది, తగ్గిస్తాను. కానీ నేను మామూలుగా అయితే బయట వాళ్ళకి ఎవరికి కూడా నేను ఒక రూపాయి కూడా తగ్గించను. ఎందుకంటే మనం అలా తగ్గించామనుకోండి, మనం వాళ్ళు ఏమనుకుంటారంటే మనం తగ్గిస్తే మనకి ఇళ్ళకాడ కుట్టే వాళ్ళు ఇంతేలే అన్నట్టు అనుకుంటారు. అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా తగ్గించను. దానికి ఇష్టపడిన వాళ్ళే వస్తారు, ఇష్టం లేని వాళ్ళు గమ్ముగా ఉంటారు, అంతవరకే. ఎందుకంటే మనకు కూడా మన అవసరాలని మనకు ఉంటాయి కదా, మన అవసరాలు మనకు ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎలా ఇది చేస్తాం. ఇప్పుడు చూడండి, అన్నీ లోడింగ్ చేసేదాన్ని, కానీ ఈ ఫ్రాక్ లోడింగ్ చేయట్లేదు, నార్మల్గా స్టిచ్ చేస్తున్నాను చూడండి. అలా అలా స్టిచ్ చేసి డబుల్ స్టిచ్ చేసేయండి. షోల్డర్ దగ్గర రఫ్ లాగండి, నెక్ దగ్గర చంకల దగ్గర అన్నిటి దగ్గర కూడా అలా నీట్గా, ఓకేనా. అలా అలా మనం నీట్గా అలా రఫ్ చేయడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ గట్టిగా ఉంటుంది, ఊడదనమాట. అట్లా పెట్టేసి ఇప్పుడు లోచంక కరువు తీయడం అనమాట. అంటే నేను కరువు తీయడం తీయలేదు, స్టిచ్ చేసేసేద్దామని చెప్పి నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు అక్కడి నుంచి ఒక 1 ఇంచి డౌన్ నుంచి చక్కగా లోపలికి ఒక 3/4 ఇంచు దగ్గర దగ్గరగా అలా తీసేసాను, అంతే. ఇంకా అయిపోయింది చాలు. ఫిట్టింగ్ అయితే అమ్మాయి వేసుకొని చూపించింది, ఫ్రాక్ సూపర్ ఉంది. ఇంక నేను తర్వాత మళ్ళీ మాత్రం వాళ్ళ నానమ్మకి అమ్మమ్మకు చూపిస్తానని చెప్పి తీసుకెళ్ళింది ఆ ఫ్రాకు. ఇంక వచ్చినాక ఫోటో తీసి వీడియో పెట్టాలనుకున్నాను, కానీ తను ఇంకా తీసుకొని వెళ్ళిపోయింది. యాంగిల్స్ కూడా కుట్టాను అనమాట. యాంగిల్స్ అయితే షార్ట్ వీడియోలో పెడతాను చూడండి.
అలా మొత్తం డబుల్ హ్యాండ్ కొంచెం మధ్యలో ఒక డీస్ పెట్టుకొని కరెక్ట్గా సోలార్ పాయింట్కి ఆ డీస్ పెట్టిన దగ్గర నుంచి అటాచ్ చేసి చుట్టూ స్టిచ్ చేసుకోవడమే. అలా డబుల్ స్టిచ్ చేసుకోవాలి మళ్ళీ. అలా అప్పుడు అన్నారనమాట. అని ఒక 30 రూపాయలు ఇస్తే, ఆ 30 రూపాయలా, ఎందుకమ్మా 30 రూపాయలు, మా ఇంటి పక్కన అయితే 10 రూపాయలకే కుడతారు అంటారు. 10 రూపాయలకి ఎట్ట కుడతారండి, నాకు అర్థం కాదు. కానీ 10 రూపాయలకి ఏం వస్తుందని చెప్పి అసలు టీ రావట్లేదండి. టీ 10 రూపాయలు అయింది ఇప్పుడు. మనం టీ కొనుక్కోవాలన్నా కానీ మనకు 10 రూపాయలు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. 10 రూపాయలు కాఫీ తాగాలన్నా టీ తాగాలన్నా 10 రూపాయలు అవుతుంది. అలాంటిది 10 రూపాయలకి ఎట్లా కుడతారు, కుట్టలేం కదా. నేనైతే ఏమొస్తుందమ్మా అని చెప్పేసి నేను సీరియస్ అయిపోతాను అనమాట. అప్పటికప్పుడే నాకంటే సీరియస్ అవ్వను, అందరికీ అవ్వను అనమాట. అంత మొండిగా మాట్లాడేవాళ్ళు, ఏముంది నువ్వు కాకపోతే కుట్టేవాళ్ళు ఇంకెవరు లేరు అనే స్థితికి వచ్చేస్తారు చూసావా. అలాంటప్పుడు నేను అంటానమాట. అప్పుడు నాకు కోపం వస్తుంది. చూడమ్మా, ఆ బాధ ఏదో మీరు పడితే మీకు తెలిసిద్ది, మీరు చెప్పడం తేలిగ్గానే ఉంటుంది, కానీ మీరు ఆ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ ప్రాసెస్ అంతా అది ఎంత కష్టమో ఏంటో, మేము ఎన్ని తిప్పలు పడి కుట్టాలనేది నీకు తెలియదు అని చెప్పి నేను అంటాను. సిస్టర్, మీకు ఎవరికైనా కానీ యూజ్ అయితే మాత్రం ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. చాలా పర్ఫెక్ట్గా మనకైతే కనెక్ట్ అవుతారు. ముందుగా వాళ్ళకి రేటు ఏముంది లెక్క తగ్గించి తీసుకుంటానని చెప్పాలి ఎవరికైనా సరే. ముందు రేటు చెప్పామంటే మనం ఏంటంటే వాళ్ళు అదిరిపడిపోతారనమాట. అంత రేటా, అబ్బో మా ఇంటి దగ్గర అయితే అంత ఉండే ఉండదు అసలు, 300లేగా 200లేగా, లైనింగ్ బ్లౌజ్కి 150, లైనింగ్ 2x2 బ్లౌజ్కి అయితే 100 రూపాయలే, 80 రూపాయలే, 50 రూపాయలే అంటారు. 50కి 100కి ఈ రోజుల్లో ఏమొస్తుందండి? ఒక బ్లౌజ్ కుట్టాలంటే కటింగ్ చేసుకొని ఎన్ని పీసులు, ఒక్కొక్క అనకూడదు కానీ ఎన్ని పార్ట్లు జాయింట్ చేస్తే ఒక బ్లౌజ్ అవుతుందండి. మన కష్టం మనకు అర్థం కాదు. అందుకని చెప్పి నేను ఈ మాట అన్నాను అనమాట. ఇట్లా చెప్పి అయితే మనం కస్టమర్లు ఎవరిని కూడా కించపరిచేటట్టు మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. సరే వాళ్ళు తప్పైనా చేయని ఒప్పైనా చేయని ఇంకేమన్నా అన్నీ మనకి వాళ్ళు ఏమన్నారో మనకు అనవసరం. కానీ మనమైతే మాత్రం వాళ్ళని కించపరచడం అనేది చాలా తప్పు. మనం ఒకరిని విమర్శించి మాట్లాడడం కూడా నాకైతే నచ్చదు. అలా అనుకుంటే నాకు ఎన్నో డబ్బులు, నేను కుట్టిన డబ్బులు కానీ అప్పులు ఇచ్చి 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 అలసిపోయి నేనైతే ఆగిపోయానండి. అంత ఇసుక ఇప్పటికి కూడాను, ఇప్పుడు కూడా అప్పులు అడుగుతారు. కానీ అప్పులు ఇచ్చితే నేనేం తినాలి? ఇప్పుడు కూడా తీసుకెళ్ళి 6 నెలలు, 8 నెలలు, 9 నెలలు అట్లా ఉన్నాయన్నమాట డబ్బులు రాక. ఇంకా అసలు మానేద్దామని మొహం మీద అనుకుంటా కానీ నా మనసు ఏమో అంగీకరించదనమాట. గబక్కన మొహం మీద చెప్పలేకపోతున్నాను. ఏంటంటే కడే కంటే నేను డబ్బులు ఇస్తేనే ఇస్తాననే మాట నేను నా నోటితో అనలేకపోతున్నాను. అందువల్ల నాకు ఎక్కువ ప్రాబ్లం అవుతుందన్నమాట.
అలా లైనింగ్ని బాడీ వైపు అటాచ్ చేస్తున్నాను. అలా అటాచ్ చేస్తే ఏంటంటే మనకు లోడింగ్ అయిపోద్ది అనమాట. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను, అందుకే మీకు దగ్గరగా కనిపించాలని నేను దగ్గరగా పెట్టే చూపిస్తున్నాను. కాకపోతే అంతకంటే దగ్గరగా ఎలా పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. అలా నీట్గా పెట్టేసి అక్కడ ఒక 2 ఇంచుల దాకా వదిలిపెట్టేసాను అనమాట. చూడండి ఇప్పుడు లోడింగ్ అయితే అయిపోద్ది అక్కడ లోపలికి. ఇప్పుడు ఎక్స్ట్రా అలా కొంచెం తీసేసి నీట్గా మీరైతే వీడియో ఎవరిని ఫ్రెండ్స్ మీరు మనకు వచ్చే కస్టమర్లు మాత్రం ప్రేమతో దగ్గరికి చేర్చుకోండి. అప్పుడే మనకి ఏంటంటే వాళ్ళు అట్లా అట్లా రెండు ఫోల్డింగ్ చేసేసి అలా పట్టుకొని ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలన్నమాట అక్కడి నుంచి. అంతే, అలా రౌండ్ కింద వరకు అలా స్టిచ్ చేసుకుంటే మనకేంటంటే ఆ ఎడ్జ్లన్నీ కరెక్ట్గా లోడింగ్ అయిపోద్ది, మనకి ఫినిషింగ్ కూడా బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి అక్కడ మనకు ముడతలు రావన్నమాట. ఈ నడుము దగ్గర హిప్ దగ్గర చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. అలా ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. అలా చూడండి, అలా స్టిచ్ చేసి రఫ్ లాగేసి ఇప్పుడు జాయింట్ చేసేసేయండి. ఇప్పుడు ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట. నీట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి అట్లా పెట్టేసి హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 4.5. అమ్మాయి బాగా సన్నం అనమాట, అందుకని చెప్పి 4.5 హ్యాండ్ లూజ్. అక్కడి నుంచి అలా ఖర్చులకి 2.5 ఇంచులు కాడికి మార్కింగ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. కరెక్ట్ నేను పెట్టింది కూడా 2.5 ఇంచుల కొలతల పోను, అంటే కరెక్ట్గా సరిపోయింది. ఇంక మనం ఎక్కడ కూడా ఏమీ ఇచ్చేయక నేను అలానే కుట్టేస్తాను అనమాట. నేను ఎప్పుడు కూడా ఆగండి 3 లైనింగు మెయిన్ పార్ట్ 2 3 కరెక్ట్ సమానంగా పెట్టి అప్పుడు ఒక 5 ఇంచుల దగ్గర కింద కలిపి కుట్టుకొని 5 ఇంచుల తర్వాత మెయిన్ పార్ట్ తప్పించేసి లైనింగ్ పార్ట్ వరకు లోడింగ్ చేస్తాను. అది చూడండి కనిపిస్తుంది కదా క్లియర్గా. అలా అవును. అసలు గట్టిగా నాకైతే ఈ ఫ్రాక్ కుట్టేసరికి అరగంట పట్టిందండి. అరగంట పట్టింది. చూడండి.